కుమార్, నేను మేజర్ గ్రామ పంచాయతీలో రెండు వేల ఇరవై ఐదు స్థానిక ఎలక్షన్స్కి సర్పంచ్గా నామినేషన్ జరిగింది. దాంతో మాకు పార్టీలో సీట్ రాకపోయినా ప్రజల మీద ఒక అభిప్రాయంతో వాళ్ళకి ముందుగా వెళ్ళి న్యాయం చేయాలి, వాళ్ళకి అండగా నిలబడాలి అనే ఒక సంక్షేమంతో ఎంతగానో ముందుకెళ్ళి ఈరోజు పార్టీ కాదని చెప్పి ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. అలాగే ఇక్కడ స్థానిక ఎలక్షన్లు చూస్తుంటే తోడేళ్ళందరూ దొంగలందరూ ఒకటయ్యి ఒక సాధారణ యువకుల్ని గ్రామం కోసం పోరాటం చేద్దామని చెప్పి ముందుకు వస్తున్న వాళ్ళని ఆదరించకుండా ఎవరెవరినో తీసుకొచ్చి ఇక్కడ బడా బడా లీడర్లందరూ ఏకమయ్యి ఈరోజు వాళ్ళకి ముందుకు తీసుకెళ్ళి గెలిపించేలా గెలిపించేలా చేస్తున్నారు. మేము ఒకటే కోరుతున్నాం ప్రజల్ని, అభివృద్ధి, సంక్షేమం. సంక్షేమం రెండు రకాలు, తాత్కాలిక సంక్షేమం, శాశ్వత సంక్షేమం. తాత్కాలికంగా అంటే ఈ ఈ రెండు మూడు రోజుల్లో డబ్బులు కోటర్లు మభ్యం చేసి జనాల్ని మాయమబ్బలు చేసి వాడుకొని వదిలేసేది మా ఇది. ఇంకోటి ఏంటంటే శాశ్వతం అంటే ఐదేళ్ళు ప్రజల పక్షాన నిలబడి ప్రజ ప్రజల కోసం కష్టపడి ప్రజల్లో ఉంటూ వాళ్ళకి అండగా నిలబడి వాళ్ళకి ఏదైతే అవసరాలు ఉన్నాయో తీర్చేదే శాశ్వతం. ఈరోజు ఏంటంటే ఈ మీడియా మిత్రులకు నేను ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఏంటంటే, యువకులు ఒకటవ్వాలి, ఒకటే గ్రామంలో ఉంటున్నాం, తోటి అన్నతమ్ములం. భూక్య ప్రవీణ్ తను కూడా నామినేషన్ వేయడం జరిగింది, స్వతంత్ర అభ్యర్థి. తను కూడా పార్టీలో అంతా కష్టపడి ఈరోజు సీటు రాకపోవడంతో తను కూడా ఎప్పటి నుంచో ప్రజలకి సేవ చేయాలి, వాళ్ళ కోసం నిలబడాలని చాలా కాలంగా ముందుకెళ్తున్నాడు. కానీ ఈరోజు అతను కూడా పార్టీ సీటు ఇవ్వకపోవడంతో చాలా బాధాకరం. దాంతో మా ఇద్దరి ధ్యేయం ఒకటే, ప్రజలకి అండగా నిలబడాలి, ప్రజల కోసం పాకులాడాలి అని చెప్పి ఇద్దరం వేరు వేరు అయితే దొంగలు ముందుకొచ్చేలా అవకాశం ఉంది, వాళ్ళ ఇంకోసారి రాకూడదని చెప్పి మీ ఇద్దరం ఈరోజు ఒకటై ముందుకు నడవాలి, ప్రజల పక్షాన నిలబడాలి, వాళ్ళ పక్షాన కొట్లాడాలి అని చెప్పి ఈ మీడియా సమావేశం పెట్టడం జరిగింది. మేము ప్రజలకు ఒకటే కోరుతున్నాం, యువకుడికి ఒక అవకాశం ఇవ్వండి. గత పాలకులకు చూశారు, పదేళ్ళు చూశారు, దోచుకున్నారు, వేల కోట్లు వెనకేసుకున్నారు.
ఈరోజు ఎలక్షన్ రాగానే ప్రజల కోసం ఉన్నాం, మేము ప్రజల కోసం ఈసారి చేస్తాను. కరోనా టైంలో కానీ వరదల్లో టైంలో కానీ ఏ రోజు జనాల పక్షం లేని ఒక నాయకులు ఈరోజు రాజకీయాలు రాగానే, ఎలక్షన్ రాగానే ఈరోజు అందరు గుంపుగా కూడి ఈరోజు ముందుకెళ్తున్నారు. మేము ప్రజలకు ఒకటే కోరుకుంటాం, ఈ ఒక్కసారి ఈ రెండు వేల ఇరవై ఐదు బాడీ ఎలక్షన్స్కి ఒక్కసారి యువకుడికి ఒక్క అవకాశం ఇవ్వండి. ఒక్కసారి ప్రజలకు కోరుకునేది ఏంటంటే ఇంకోసారి మాలా ఇంకో పది మంది ఇన్స్పైర్ తీసుకొని ఇంకా రాజకీయాల్లోకి రావాలి. ఈరోజు అవతల చూస్తుంటే ప్రత్యర్థులు చాలా బలంగా ఢీకొట్టడానికి సిద్ధమవుతున్నారు. దొంగలందరూ ఒకటైనప్పుడు ఒకటే గ్రామంలో ఉండి ప్రజల కోసం పోరాడేటోళ్ళం, ప్రజల పక్షం నిలబడేటోళ్ళం. మీ ఇద్దరం ఒకటవడంలో తప్పు లేదు, ఇద్దరం ఒకటవుతున్నాం. ఈసారి లోకల్ బాడీ ఎలక్షన్ కోరుతున్నాం, రెండు వేల ఇరవై ఐదులో నిలబడుతున్నాం. ఈ ఒక్కసారి ప్రజలు ఒక యువ నాయకుడికి అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ నా పూర్తి సంపూర్ణ మద్దతు మన భూక్యా ప్రవీణ్కి, స్పానర్ గుర్తుకి అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ.
ఈరోజు ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద గ్రామ పంచాయతీ ఢీకొట్టడం చాలా తేలికైన విషయం కాదు. ఇంతటి కష్టాన్ని చూసి నా తమ్ముడైనటువంటి కృష్ణ నాకు అన్న నీకు పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నా అని చెప్పినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పటి నుంచి నాకంటూ కొంచెం బలం పెరిగినట్టు, నాకు చాలా కొంచెం సపోర్ట్ పెరిగినట్టు నాకు కూడా కొంచెం ఆనందంగా ఉంది. కాబట్టి ఇంకొంచెం ప్రచారంలో ముందుకు దూసుకెళ్ళడానికి నా వంతు కృషి నేను చేస్తానని అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
ఈ సమావేశానికి పిలవగానే విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా మా ప్రవీణ్ గారి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు జరుగుతున్న ఎన్నికలు ఒక నీతికి, అవినీతికి, ఒక డబ్బుకి, ఒక నిజాయితీకి జరుగుతున్న ఎన్నికలుగా కనపడతా ఉన్నాయి. దానికి ముఖ్య ఉదాహరణే మన సోదరుడు భూక్యా కృష్ణ ఇప్పుడే మీ ముందు చెప్పారు. ఈ దోపిడీ దొంగల్ని, ఈ కాంట్రాక్టర్లని ఇక్కడి నుంచి తరిమి కొట్టాలి అని అంటే యువకులమైన అందరం కూడా ఏకం కావాలని చెప్పేసి తను స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసినప్పటికీ, తనకు వచ్చినటువంటి టూత్పేస్ట్ గుర్తుపై పోటీ చేస్తున్నప్పటికీ ఈరోజు ఈ దొంగలను ఎదిరించాలంటే యువకులందరూ ఏకం కావాలని చెప్పేసి ఇంత చిన్న వయసులో కూడా పెద్ద మనసుతో ఆలోచించి మన భూక్యా ప్రవీణ్ గారికి మద్దతు తెలియజేయడానికి వచ్చినందుకు ముందుగా మన భూక్యా కృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గ్రామ ప్రజలందరూ ఒక్కటి ఆలోచించండి. ఈ రోజు జరుగుతున్న గ్రామ ఎన్నికల్ని చూడండి. వాళ్ళు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి మీ ముందుకు వస్తూ ఉన్నారు. ఇవాళ రేపు ఎల్లుండి మీకు వెయ్యి రెండు వేల ఓటుకి ఇస్తారు. అవి ఎన్ని రోజులు ఉంటాయి ఒక్కసారి ఆలోచించండి, పది రోజులు అయిపోతాయి. కానీ మిగిలిన ఐదు సంవత్సరాలు మీకు సేవ చేయాలంటే ఇలాంటి నిజాయితీపరుడైనటువంటి అభ్యర్థి, విద్యావంతుడు, వివేకవంతుడు, స్థానిక సమస్యలపై అవగాహన ఉన్నవాడు, గత ఐదారు సంవత్సరాలుగా గ్రామ పంచాయతీలో ఒక సాధారణ కార్మికుడిగా పనిచేస్తూ ప్రతి వీధి వీధి తిరిగి ప్రతి ఇంటి సమస్యలపై అవగాహన ఉన్నవాడు. ఇవాళ మంచి మేనిఫెస్టో కూడా మీ ముందు రిలీజ్ చేయబోతున్నాడు. ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించడం కోసం కృత నిశ్చయంతో ఇవాళ ఏకైక ధ్యేయంతో ప్రజలకు సేవ చేయాలన్న ఆశయంతో ఏ రాజకీయ పార్టీ అండదండలు లేకపోయినా సరే మీరు ప్రజలుగా ఆయనకి ఇస్తున్న సపోర్టుకి ఈరోజు ప్రచారంలో చూస్తూ ఉన్నాం. ప్రతి వీధి వీధి తిరుగుతున్నప్పుడు ఆడబిడ్డలందరూ కూడా హారతి బట్టి అతిరథ మహారథులకు లేనటువంటి గౌరవాన్ని ఇస్తూ ఈరోజు తమ్ముడు నీకెందుకు, నువ్వు ముందుండు, నీ వెనక మేము ఉన్నాం, ఓటేసి నిన్ను గెలిపించుకుంటాం మా సర్పంచ్ అభ్యర్థిగా అని చెప్పేసి ఇవాళ ఎంతో వెన్నుదన్నుతో ప్రోత్సాహిస్తున్న సారపాక గ్రామ ప్రజలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను ఐటీసీ పిఎస్పిడిలో C I T union employees union general సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నాను. గత పదిహేను సంవత్సరాలుగా కార్మికుల సేవల్లో మేము పనిచేస్తూ ఉన్నాం. కార్మిక సమస్యలపై పూర్తి అవగాహనతో రాజీ లేని పోరాటంలో ఉన్నాము. అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి ఒక సామాన్య యువకుడు రాజకీయాల్లోకి రావాలి, ఇటువంటి వారిని ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మా సిఐటి యూనియన్ నుంచి సంపూర్ణ మద్దతుని మేము ప్రవీణ్ గారికి ప్రకటిస్తూ ఉన్నాం. ఇదే విషయాన్ని ఐటీసీలోని కార్మికులందరి దృష్టికి తీసుకెళ్తాం, కార్మికులందరినీ ఆలోచించేస్తాం. అదేవిధంగా ప్రవీణ్ ముఖ్యంగా కాంట్రాక్ట్ కార్మిక సమస్యలను తన నెత్తినేసుకొని ఇవాళ ఈఎస్ఐ లేక కాంట్రాక్ట్ కార్మికులు ఎంత అవస్థ పడుతున్నారో వాళ్ళ సమస్యను గుర్తించి స్థానికంగా ఇవాళ ఐటీసీ నుంచి ముప్పై లక్షల రూపాయలు ప్రతి నెల ఈఎస్ఐ బోర్డుకి వెళ్తా ఉంది. కానీ స్థానికంగా ఉన్నటువంటి ఈఎస్ఐలు నామమాత్రంగానే ఉన్నాయి. తను తన బాధ్యత నెత్తి మీద వేసుకొని ఇవాళ ఈఎస్ఐ డైరెక్టర్తో మాట్లాడి కూడా స్థానికంగా ఈఎస్ఐ హాస్పిటల్కి స్థలాన్ని సేకరించి యాజమాన్యాన్ని ఒప్పించి యాభై పడకల ఈఎస్ఐ హాస్పిటల్ ఏర్పాటు చేసి కార్మిక సమస్యలను తీరుస్తానని తన హామీ ఇచ్చాడు. అందుకు మా సంపూర్ణ మద్దతుని ఇవాళ మేము ప్రవీణ్కి ప్రకటిస్తూ ఉన్నాం. అలాగే కార్మిక సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, సోదరులారా, ఇవాళ మన ట్రేడ్ యూనియన్ ఎన్నికల్లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏ విధంగా ఒక్కొక్క ఉద్యోగాన్ని ఇరవై ఐదు లక్షలకి ముప్పై లక్షలకి అమ్ముకుంటున్న నాయకులు ఇవాళ మిగతా అభ్యర్థులు ఏమంటే ఉన్నారు. ఇవాళ ఐటీసీని అమ్ముకున్న వాళ్ళు రేపు గ్రామ పంచాయతీని అమ్ముకోరా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అటువంటి నాయకులు ఇవాళ అటువంటి వారు అనుకున్నారు. ఒక్కసారి ఆ అభ్యర్థులు అనుకున్న పార్టీల నాయకులను చూడండి. ఇవాళ నైతిక విలువలను వదిలేసి, రాజకీయ పార్టీల సిద్ధాంతాలను వదిలేసి పూటకొక జెండా గంటకో రంగు మారుస్తూ ఇవాళ తోడేళ్ల గుంపులాగా మొత్తం ఏకమై దొంగలు దోపిడీదారులు అందరూ కూడా ఏకమై కాంట్రాక్టర్లు అందరూ ఏకమై ఇవాళ అభ్యర్థుల్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఆ అభ్యర్థులు గెలిచినా సరే రేపు మనకి న్యాయం చేయనివ్వరు. వీళ్ళు తోడేళ్ళలాగా పక్క నుండి పీక్కొని తింటారు తప్ప మనకి ఎటువంటి న్యాయం జరగదు. సారక సారపాక అభివృద్ధి జరగాలంటే ఇటువంటి నిజాయితీపరుడైన విద్యావంతుడైన అభ్యర్థిని మనం గెలిపించుకోవాలి. మన గ్రామ అభివృద్ధిలో మనం కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ సారపాక గ్రామ ప్రజలకు మరియు అదేవిధంగా ఐటీసీ కార్మిక సోదరులందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అన్నా, ఒక్కసారి నీతికి నిజాయితీకి ఓటు వేయండి. వాళ్ళు డబ్బులు పంచినా కానీ మీరు తీసుకోండి, కానీ ఓటు మాత్రం మన సర్పంచ్ అభ్యర్థి గుర్తైనటువంటి రేంజ్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీలో మనం గెలిపించుకొని మన గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకుంటూ మన కార్మిక సమస్యలను కూడా తీర్చుకుందామని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సోదరులారా.
అండి. అలాగే మరీ ముఖ్యంగా నా స్థానిక ప్రజలకి, నా సారపాక గ్రామ ప్రజలకి నమస్కారాలండి. నా పేరు కొండా పవన్ కుమార్. నేను జనసేన విద్యార్థి విభాగం రాష్ట్ర విభాగం ఆర్గనైజింగ్ విద్యార్థి విభాగం ఆర్గనైజింగ్ సెక్రటరీ అండి. ఈరోజు సారపాక మేజర్ గ్రామ పంచాయతీలో పంచాయతీ ఎలక్షన్లు జరుగుతున్నాయి. దీనిలో ఒక సామాన్య యువకుడైన భూక్య ప్రవీణ్ గారు ఎలక్షన్లో పోటీ చేయడం ముఖ్య కారణంలో కొన్ని తోడేళ్ళు అందరూ ఏకమై పార్టీ సిద్ధాంతాలను వదిలేసి, కా పార్టీ కార్యకర్త మనోభావాలను అందరిని వదిలేసి డబ్బుకి మందుకి అమ్ముడుపోయి ఈరోజు ఒక సామాన్య యువకుడిని ఓడించాలని చాలా కుతంత్రాలు చేస్తున్నారు. ఖబర్దార్, మీ అందరికీ ఒకటే చెప్తున్నాము, స్థానికుడైన స్థానిక యువకుడైన మా భూక్య ప్రవీణ్ గారిని అధిక మెజార్టీతో మేము గెలిపించుకుంటాం, ఆత్మస్థైర్యంతో ఉన్నాం. ప్రజలు ఒకసారి గమనించండి, ఈ రోజుకి ఇప్పటికీ మేజర్ గ్రామ పంచాయతీ పంచాయతీలో ఇప్పటికీ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ లేదు. ఒక విద్యార్థులకి, చదువుకునే విద్యార్థులకి ఒక గ్రంథాలయం లేదు. పెద్దలకు వాకింగ్ చేసుకోవడానికి కనీసం ఒక క్రీడా మైదానం లేదు, యువతకి లేదు. ఒకసారి ఆలోచన చేయండి. ఆ కాలుష్యాన్ని పీల్చేది మనమా? ఆ కాలుష్యాన్ని పీల్చేది మనం. అధికారాలు పదవులు పొందేది నాయకులు. అన్ని పార్టీ కార్యకర్తలను ఒకటే అనుకుంటున్నా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు, నా అన్నదమ్ములైన జనసేన పార్టీ కార్యకర్తలకు, బీజేపీ కార్యకర్తలకు నేను ఒకటే విన్నవించుకునేది ఏంటంటే, ఒక్కసారి ఆలోచించండి. మీ అందరి ఆలోచనలు, మీ అందరి సలహాలు చూసి తీసుకొని ఈరోజు ఒక బయట వ్యక్తికి మీ మద్దతు ఇచ్చారా, మిమ్మల్ని అందరినీ సంప్రదించారా అని ఒక ఆలోచన చేయండి. ఒక సామాన్యమైన కుర్రోన్ని ఈరోజు ఓడించాలని ముఖ్య ఉద్దేశంతో డబ్బు కమ్ముడిపోయి, డబ్బుడికి అమ్ముడిపోయే మీ అందరు సంపాదించకుండా ఈరోజు భూక్య ప్రవీణ్ను ఓడించాలని ఒక సంకల్పంతో అందరూ పనిచేస్తున్నారు. కానీ మనకి అంబేద్కర్ గారు ఓటని ఒక ఆయుధాన్ని ఇచ్చారు. ఆ ఆయుధాన్ని ఆ ఆయుధాన్ని బలంగా రేంజ్ గుర్తు స్పానర్ ఎనిమిదో నంబర్ స్పానర్ గుర్తుపై ఓటు వేసి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. మన అంతా గ్రామాన్ని అభివృద్ధి చేసుకొని ఉప యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన మనం మన సొంతలో ఉండే మనం గొర్రెలం కాదు, పశువులు కాదు. నాటు కూడా కొనాలంటే రెండు వేలు మూడు వేలు అవుతుంది. ఈరోజు పుంజును కొనాలంటే మనకు ఓటుకి ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి కొనాలనుకుంటున్నారు. నాటుకోడి విలువ మనం మన మన ఓటాకు విలువని, అంబేద్కర్ ఇచ్చిన ఓటాకు విలువని సరైన వ్యక్తికి ఓటు వేసి వినియోగించుకొని భూక్య ప్రవీణ్ గారికి ఓటు వేసి ఎనిమిదో నంబర్ స్పానర్ రేంజ్ గుర్తుకు ఓటేసి మీ అమూల్యమైన సంపూర్ణ మద్దతు తెలియజేసి ప్రవీణ్ గారిని గెలిపించుకుంటే ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుందని కోరుకుంటున్నా. ఎంతో మందికి రేషన్ కార్డులు ఇప్పించిన వ్యక్తి అయినా, అలాగే ట్విట్టర్ వేదిక ద్వారా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి శ్రీరాపురం ఎస్టీ కాలనీలో పది లక్షలు విలువ చేసిన బోర్ గ్రామ సోలార్ సోలార్ ప్లాంట్ సోలార్ విద్యుత్ లైన్లతో పాటు ఒక బోరు నేర్పించిన ఘనత భూక్య ప్రవీణ్ గారిది. ఈరోజు మరీ ముఖ్యంగా పార్టీకి ఎంతోగా రాయలుగా లాయల్గా పనిచేసిన భూక్య కృష్ణన్న గారిని కూడా కాదని ఈరోజు డబ్బులు కమ్ముడిపై కొంతమంది ఒక అధికార పార్టీకి పనిచేసిన వ్యక్తులు ఆయనకు సపోర్ట్ చేస్తున్నారు. డబ్బులు కమ్ముడిపోయారు, కష్టపడ్డ కార్యకర్తను వదిలేశారు. ఇలాంటి కార్యకర్త కూడా ఒక సామాన్య యువకుడు, ఇలాంటి యువకుడు కూడా ఈరోజు భూక్య ప్రవీణ్ గారికి మద్దతు తెలియజేశారంటే అర్థం చేసుకోండి, యువత తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చని ఈ ఎలక్షన్లో చూపిద్దాం. మీ ఓటుని క్రమసంఖ్య సర్పంచ్ అభ్యర్థి ఎనిమిదో నంబర్ స్పానర్ రేచు గుర్తుపై ఓటు వేసి అన్నని అత్యధిక మెజారిటీతో గెలిపించి మేము అమ్ముడిపోయాలం కాదు, మేము విలువలతో కూడుకున్న జీవితం గడుపుతున్నామని తెలియజేస్తూ ప్రవీణానికి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని జనసేన పార్టీ తరపు నుంచి కూడా నేను కోరుకుంటున్నాను. జనసేన పార్టీ తరపు నుంచి నేను సంపూర్ణంగా తెలియజేస్తున్నాను. మరొక్కసారి వినండి, గెలిచే గుర్రం ప్రవీణ్ అన్న, గెలిచే గుర్తు స్పానర్ రేంచు గుర్తు. మా జనసేన మద్దతు కూడా ప్రవీణ్ అన్నకే, రేంచు గుర్తుకే, రేంచు గుర్తుకే. ప్రవీణ్ నాయకత్వం, ప్రవీణ్ నాయకత్వం, ప్రవీణ్.
ఆయన రావట్లే. మనోడు రావాలి, చివరి రావాలి, కొద్దిగా.
నాయకత్వం, నాయకత్వం, ప్రవీణ్ నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.